మూసీ పునరుజ్జీవం, చెరువుల పరిరక్షణ ఆహ్వానించతగిన పరిణామమని పలువురు మేధావులు అభిప్రాయపడ్డారు. సిపిఐ ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో హైడ్రా మూసీ ప్రక్షాళన పేదలకు ప్రత్యామ్నాయం అనే అంశంపై సదస్సు నిర్వహించింది. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అధ్యక్షతన జరిగిన సెమినార్కు ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం, హరగోపాల్, ప్రొఫెసర్ నాగేశ్వర్, ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకులు కె శ్రీనివాస్ తదితరులు హాజరై తమ సలహాలు అందించారు. ఫార్మా కంపెనీల పేరుతో నదులను కలుషితం చేస్తున్నారని పౌర హక్కుల సంఘం నేత ప్రొఫెసర్ హరగోపాల్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం మూసీ ప్రాజెక్టు డీపీఆర్ను ప్రజల ముందుంచాలని ప్రొఫెసర్ నాగేశ్వర్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ బాగుండాలంటే మూసీతో పాటు చెరువులను కాపాడుకోవాలని ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం అన్నారు. హైడ్రా వల్ల లాభనష్టాలున్నాయని దాన్ని జాగ్రత్తగా అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు సూచించారు.
ఈ హైడ్రా అనేది ఇది ఒక భూతంలాగా అనిపిస్తుంది. వికాసం వినాశనం రెండింటికి పనికి వస్తుంది. దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని, పేదవాళ్ళకి అన్యాయం జరగకూడదని ఈ అంశాలు చెప్తానే ఉన్నాం. కొంతమందికి ఏంటంటే అగ్రెసివ్ గా దాడులు చేస్తూ లేకపోతే ఇంకోటో ఇంకోటో చేయొచ్చు, లేకపోతే రూలింగ్ వర్సెస్ అపోజిషన్ అట్లా ప్రాధాన్యత ఇస్తాం అనేది జరుగుతూ ఉంటుంది. కన్స్ట్రక్టివ్ గా స్పెసిఫిక్ గా చెప్పిన వాళ్ళు మనమే తీర్మానం కూడా చేశాం.
మూసీ గనుక పునరుద్ధరించుకోగలిగితే ఒడ్డున ఉన్న వాళ్ళకే కాదు అందరికీ కూడా మూసీ వల్ల ఒక అవకాశం అనేది తప్పకుండా మంచి అవకాశం అనేది కలుగుతుంది. పునరుద్ధరించటము అంటే కేవలం మూసీని బాగు చేయటమే కాదు, మూసీ చుట్టూన ఉండే మూసీ మీద ఆధారపడిన హైదరాబాదు వాసుల అందరికీ కూడా ఒక మెరుగైనటువంటి నగరాన్ని అందించే ప్రయత్నంగా మనం దాన్ని చూడాలి. కానీ చాలా కీలకమైందంటే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల విషయానికి వచ్చేసరికి చాలా జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. ప్రత్యామ్నాయమైన ఏర్పాట్లు చేయకుండా దాన్ని జోలికి పోకూడదనేది కూడా, వాళ్ళ ఇళ్ళ జోలికి పోకూడదనేది కూడా మనం స్పష్టంగా తీర్మానించుకోవాల్సిన అవసరం ఉంది.